సినిమా యాక్టర్ ఉదయ్ కిరణ్ ఎలా చనిపోయాడు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నీ హింస వలన తనని అన్ని రకాలుగా అడ్డుకొని, తనకి ఏ అవకాశాలు రాకుండా అడ్డుకొని పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే రకంగా చేసి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తను చావు కారణమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇంకా కావాలి వివరాలు? జగన్మోహన్ రెడ్డి గారు చెల్లిని పంపించారు, తల్లిని పంపించేశాడని చెప్తా ఉన్నావు. నీకేదో మంచి భాష వచ్చని మాట్లాడుతూ ఉన్నావు. నేను చాలా పద్ధతిగా మాట్లాడతాను, పద్ధతి నేర్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తా ఉన్నావు. నా ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నావు. వాస్తవాన్ని గమనించు. మీ అన్నగారు పిఆర్పి పెట్టినప్పుడు, ప్రజారాజ్య పార్టీ పెట్టినప్పుడు మీ అమ్మగారిని, మీ అన్నగారిని, ఆ పాపని, అన్నగారి పై కూతురైన పాపను కూడా మీడియాలో ఏబిఎన్ వాళ్ళు చేసిన రోత నీకు గుర్తుందా? chandrababu నాయుడు మాట్లాడిన మాటలు గుర్తున్నాయా? అసలు నీ సిగ్గు అనేది ఉందా? మీ నాన్నగారి గురించి నువ్వు మాట్లాడిన మాటలు, దీపారాధన చేస్తూ దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటాడని మాట్లాడిన మాటలు, నాకు తెలిసి వెంకట్రావు గారి గురించి ఎవరు అలా మాట్లాడాల, ఆయన గురించి అంత అసలు బ్యాడ్ అనేది లేదు నాకు తెలిసిన దాంట్లో. కానీ నీ సొంత ప్రయోజనాల కోసం మీ అన్నని తప్పుగా చిత్రీకరించుతావు, అవసరమైతే ఫ్యామిలీని తప్పుడుగా చిత్రీకరించుకుంటావు, ఎదటివాడు ఎవడైనా తప్పుడోడే అనుకునే భావం నీలో కనిపిస్తూ ఉంది. నీచం కనిపించట్లా నీకు పవన్ కళ్యాణ్? నీ అభిమానులను తాకట్టు పెట్టావు. వాళ్ళు పాపం ఇరవై నాలుగు గంటలు కష్టపడి నీ ఫ్లెక్సీలు కట్టడం, నీ జెండా పట్టుకోవడం, వాళ్ళకి ఆనందపడటమే తెలుసు. కానీ మనిషికింత తలకింత అని చెప్పి వాళ్ళందరిని తీసుకెళ్ళి chandrababu నాయుడు కాళ్ళకాడ తాకట్టు పెట్టావు చూసావా? ఈ పాపం ఊరికే పోద్దా? ఏనాడు నీ అమ్మాయిని నీ దగ్గర నుంచి రూపాయి ఆశించలా. వాళ్ళు సొంతంగానే కూలి చేసుకున్నా ఏం చేసుకున్నా పాపం నేను సొంతంగానే జెండాలు మోస్తారు, సొంతంగానే జెండా ఫ్లెక్సీలు కట్టుకుంటారు. వాళ్ళ చెమట అంటే వాళ్ళ స్వేదరంధ్రాల నుంచి కారిన చెమటను నువ్వు అమ్ముకుంటున్నావు చూడు chandrababu నాయుడికి. ఇదే నీచం అంటే, దీన్ని నీచం అంటారు, దీన్ని నీచం అంటారు. తాడేపల్లి కోటని ప్యాలెస్ని బద్దలు కొడతా అని చెప్పి, అంటే నువ్వు బద్దలు కొడతావంటే చూస్తూ ఉంటారా? ఇక్కడున్న పోలీసులు తీసుకెళ్ళి అక్కడ ఏలాడదీస్తారు. ఆ కోట చివరన ఒక స్తంభంలాగుంది జగన్ గారి ఇంటి పక్కన, దానికి ఏలాడదీస్తారు, గుర్తుపెట్టుకో. ఒకసారి వెళ్ళి చూడు. ఊసకాళ్ళు ఉదర పొట్టేసుకొని తిరుగుతావు నువ్వు. జగన్ గారు జిమ్ చేస్తారు, యోగా చేస్తారు, బాగా ఫిట్గా ఉంటారు. యాభై ఏళ్ళు వచ్చినా కానీ షుగర్ లేదు, బీపీ లేదు ఆయనకి. షుగర్ లేదు, బీపీ లేదు. పాప నీకు సకలం ఉన్నట్టుండే ప్రెస్టేషన్, బీపీ అరవై ఏళ్ళు దగ్గర పడుతున్నాయి. ఈ వయసులో నువ్వు చాలా హుందాంగా మాట్లాడు, ఎందుకంత బీపీ? ఈ వయసులో ఏదైనా కొట్టేసింది అనుకో, ఏంటి తేడా? ఏదైనా ఇబ్బంది పెడితే chandrababu నాయుడు ఇబ్బంది పడతాడు నీకు ఏదైనా ఇబ్బంది కలిగి అనారోగ్యం ఎదురైతే chandrababu నాయుడుకి, ఎందుకంటే ఇప్పుడు నీవు అవసరం. మీరు దమ్మున్న వీరులు సూర్యులు పగ మేము బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా, మీ ఇద్దరు ఒకరి సంఖ్యలో ఒకరు వాటేసుకుంటా ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద రావటానికి సా రా రాలేక ఇద్దరు కలిసి, సింగిల్గా రాలేక ఇద్దరు కలిసి సింగిల్గా పోస్తే ఒక్కొక్క డొక్కలు పగిలిపోతాయి కాబట్టి, పాతాళానికి తొక్కటం ఆయనకు తెలుసు కాబట్టి, నిన్ను రెండు చోట్ల గెలవనీలేదు కాబట్టి, ఆయన ఏంటో నీకు తెలుసు కాబట్టి నిన్న మీటింగ్లో దాదాపుగా రెండు వందల సార్లు ఆయన పేరెత్తావు నువ్వు. chandrababu నాయుడు అనే వ్యక్తి గురించి పొగుడుకో, ఏమైనా చెప్పుకో, ఎందుకంటే మీ అన్న పార్టీ పెట్టినప్పుడు chandrababu నాయుడు దొంగ, నువ్వు మాట్లాడిన మాటలు. రెండు వేల పద్నాలుగులో దొర, రెండు వేల పంతొమ్మిదిలో దొంగ, రెండు వేల ఇరవై నాలుగులో దొర. ఇది నీ భాష. ఇప్పుడు నీకు అమరావతి రాజధాని కింద కనిపిస్తా ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కుల రాజధాని, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా ఈ రాజధాని పేరిట లోకేష్ దోషి పెడతా ఉన్నాడు, హెరిటేజ్ ద్వారా దోషి పెడతా ఉన్నాడు, కాబట్టి chandrababu నాయుడు దొంగ. అలాంటి వ్యక్తి అంటే జనం పిచ్చోళ్ళ? నీ మాటలు నువ్వు మారిస్తే నువ్వేమన్నా దేవుడువా? నువ్వు మాట్లాడితే ఎన్ని నిజాలు అయిపోవటానికి. ఇన్ని రా ఇన్నిసార్లు chandrababu నాయుడు దొంగ ఎట్లయ్యాడు? ఇన్నిసార్లు chandrababu నాయుడు దొర ఎట్లయ్యాడు? నీకు డబ్బులు ఇచ్చినప్పుడు, కాస్తంత పెట్టినప్పుడు విశ్వాసంగా పనిచేయటం ధర్మం అనుకుంటున్నావా? పెడితే పెళ్లి కూడి, పెట్టకపోతే చావు కూడి అన్నట్టు ఉండే నువ్వు chandrababu నాయుడు మరి పద్నాలుగు సంవత్సరాలు పాలించాడు కదా chandrababu నాయుడు. chandrababu నాయుడు పద్నాలుగు సంవత్సరాలు పాలించి మళ్ళీ అదే పాలన కొనసాగిస్తాను, మళ్ళీ నన్ను చూసి ఓటేయండి అని ఆయన ఎందుకు అడగలేకపోతా ఉన్నాడు? పోనీ నువ్వు chandrababu నాయుడు గారు గత పాలన చేశాడు కాబట్టి ఆ పాలన చూసి ఓటేయండి అని నువ్వు అడుగుతున్నావా? నువ్వు అడగట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా ధైర్యంగా ఒకే ఒక మాట అంటా ఉన్నారు, మీ ఇంట్లో మేలు జరిగితే ఓటు నాకేయండి, లేదంటే మీకు నచ్చిన వాళ్ళకు ఓటేసుకోండి. భారతదేశ చరిత్రలో రాజకీయాలు వచ్చి ఎన్ని సంవత్సరాలు నాకైతే తెలియదు, కానీ రాజకీయ చరిత్రలో ఏ నాయకుడు ఏ మగాడు వాడిన మాట ఒకే ఒక పదం ఏంటంటే, నేను మీకు మేలు చేస్తే ఓటేయండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్పాడు. అంటే దానికి ఇక్కడ గుండె ఉండాలా. మీకేం గుండె ఎక్కడ జారుద్ది, ఎక్కడ జారుద్ది, అరికాళ్ళలో కూడా జారుద్ది. మీ గుండె ఎక్కడ ఉండదు. chandrababu నాయుడు చేతిలో నీ గుండె ఉండదు, నీ గుండె నీ చేతిలోనే chandrababu నాయుడు గుండె ఉండదు. ఆ గుండెలు ఎవరి కాళ్ళు చేతుల్లో పట్టుకొని తిరుగుతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఎక్కడే ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది. ఆ దమ్ము ఆయనకు అట్లా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఆయన నమ్మారు, ప్రజలను ఆయన నమ్మాడు, పైన దేవుడు నమ్ముకున్నాడు, ప్రజలు నమ్ముకున్నాడు, నాయకులు నమ్ముకోలే, నాయకులు నమ్ముకోలే ఆయన.
కాబట్టే ఇవాళ మళ్ళీ దమ్మగా why not one seventy five అంటా ఉన్నాడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మళ్ళీ కొడతాం అని చెప్తా ఉన్నాడు. chandrababu నాయుడు నువ్వేమి భీమవరం ఎప్పుడో పోటీ చేసినట్టున్నావు, ఆ మధ్య భీమవరం గాజువాక రెండు పోటీ చేసినట్టున్నావు. ఈ మధ్యకాలంలో మార్చుకుంటా ఉన్నావు పిఠాపురం ఇటు అని. అక్కడ చివరికి నీ పరిస్థితి ఏంటంటే ysr congress party పెట్టిన మహిళల మీద నీ పోటీ, అంటే జెంట్స్ మీద పోటీ అయిపోయింది, ఇక మహిళల మీద పోటీకి దించారు నిన్ను. నీ స్థితి అది. ఇంకో మాట మాట్లాడావు ఫైనల్గా, ఏం మాట్లాడావా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాలుగో భార్య కింద రమ్మని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. నేను ఇన్నాళ్ళు ఇద్దరు భార్యలు వదిలేశారు ముగ్గురు అంటే ఏమో ఆయన పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మనకు తెలియదులే అనుకున్నా. ఇక ఏకంగా ఆడవాళ్ళు అయిపోయి మగాళ్ళని పిలుస్తామన్నట్టు నువ్వే స్థితిలో ఉన్నావు? నువ్వే స్థితిలో ఉన్నావు? మగాళ్ళతో కాపురం ఏంటి నీకు? మగాళ్ళతో నీకు సంసారం ఏంటి? ఆడవాళ్ళు అవసరంలా, కానీ నీకు మగాళ్ళు కావాలని మాట్లాడుతూ ఉన్నావు. అంటే నువ్వు ఏ స్థితి నుంచి ఏ స్థితికి పడిపోతున్నావు ఆలోచించుకో ఒకసారి. పాపం తమిడి తమిడి మాట్లాడుకోవడం, వెతికి వెతికి మాట్లాడుకోవడం, ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ తెచ్చి మళ్ళీ కళ్ళు కనిపించక అప్పుడప్పుడు సరి చేసుకుంటా చూసుకోవడం, పేపర్ లేకుండా ఒక్క డైలాగ్ అన్నా మాట్లాడావా? అంటే సినిమాల్లో తీసుకొచ్చి ఇక్కడ రాజకీయాల వృత్తి చూస్తూ ఉంటారా? ఒక రాజకీయ నాయకుడు, సినిమా యాక్టర్ రాజకీయ నాయకుడు అంటే అది ఒక ఎన్టీఆర్ వల్లనే సాధ్యమైందే తప్ప అందరి వల్ల అవ్వదు. తిరుపతిలో సబ్ పెడితే మీ అన్నగారు ఎంతమంది వచ్చారు తిరుపతి పట్ల? కానీ ఏమైంది? పదిహేడు పరిమితమైంది. నువ్వు పెట్టావు, ఏమైంది? ఒక్కటి గెలిచాం. ఆ ఒక్కళ్ళన్నా కాపాడుకున్నావా? లేదు కదా. ఆ ఒక్కళ్ళని తీసుకెళ్ళి పట్టించుకోకుండా ఎక్కడ గవర్నర్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడ chandrababu నాయుడు దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు వాళ్ళు తోడు అవసరం లేదు. ఒక్కగానొక్క ఎమ్మెల్యే గెలిస్తే అంటే పార్టీ అధ్యక్షుడివే నువ్వు గెలవు. మా రాపాక గారు గెలిస్తే ఆయన దళితుడు కాబట్టి, ఆయన ఎస్సీ కాబట్టి ఆయన అమ్మటేసుకెళ్ళడానికి ఇష్టపడవు. ఇలాంటి ఇలాంటి వ్యాపారం నువ్వు చేస్తా అభిమానుల పైన కక్ష తీర్చుకునే ధోరణి. సేమ్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఒకే రకంగా కనిపించారు chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి. అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే తనని ఏది క్వశ్చన్ చేయకూడదు. మరి ఈయన ఆకాశంలోంచి రాలి పడ్డాడు కదా, పెద్ద వీరుడల్లే. ఒక పది రోజులు ఒక ఇరవై రోజులు తలకు రంగు అయిపోతే రోడ్డు మీద కనిపిస్తే నేను గుర్తుపట్టే పరిస్థితి కూడా ఉండదు. ఒక ఇరవై రోజులు తలకు కానీ రంగు అయిపోతే నువ్వు మాట్లాడే భాష సరిచూసుకో.
రాజకీయ నాయకుడిగా డెవలప్ అవ్వాలని కోరుకో. chandrababu నాయుడికి ఊడిగం చేద్దాం, chandrababu నాయుడికి మరి పంచనుందాం, chandrababu నాయుడు గారు ఆయన పాలేరు పని చేద్దాం, ఆయన కిందకెళ్ళి ఆ పని చేసుకొని బతుకుదాం, ఈ పని చేసుకొని బతుకుదాం అని చెప్పి ఊడిగం బాడిగం చేస్తా ఉన్నావు చూడు. నువ్వు చెయ్యి, తప్పేం లేదు. కానీ నీ అభిమానుల చేత, నిన్ను నమ్మిన నాయకుల చేత, నిన్నగాక మొన్న ఆడపిల్లలు కూడా మేము ఈ పార్టీని నమ్మి మోసపోయాం, ఉన్న పొలం అమ్ముకున్నాం, ఇల్లు తాకట్టు పెట్టాం, కానీ మాకు కాకుండా chandrababu నాయుడు చెప్పిన వ్యక్తులు సీట్లు ఇచ్చాడు. నువ్వు ఒకటి గమనించాల్సిందంటే ఇరవై ఐదు సీట్లు ఇవ్వడానికి, అంటే పావలా వాటా సీట్లు ఇవ్వడానికి కానీ పావలాకి అనుకోవడానికి కూడా లేకుండా ఇరవై నాలుగే ఇచ్చాడు. ఇచ్చిన వాటిలో సరిపెట్టుకొని బతికేయాలి. ఏమింత దౌర్భాగ్యమైన జీవితం ఎందుకు చెప్పు, ఒకసారి చెప్పు. ఏమంత అంత అవసరం ఏమొచ్చింది? నిన్నెవడో క్వశ్చన్ చేయకూడదు, నిన్నెవడో మాట్లాడకూడదు, నిన్నెవడన్నా క్వశ్చన్ చేస్తే నీకు నచ్చదని మాట్లాడుతూ ఉన్నారు. నీకు నచ్చనిది ఏంటంటే నీ తప్పును చూపించి మాట్లాడితే నువ్వు ఇష్టపడవు. నీకున్న పరిస్థితులు అలాంటివి. chandrababu నాయుడు గారి కింద ఎందుకు దంగి బతుకుతా ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దంగి బతుకు, ఆ పార్టీ ఆఫీసులో పనిచేయి, అలాగని చెప్పి chandrababu నాయుడికి నమ్మకస్తుడి కింద పనిచేయి, అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తూ ఉంటే మాత్రం తొక్కటం నీకే కాదు మాకు కూడా తెలుసు. సినిమాల్లో చెప్పినంత ఈజీ కాదు రాజకీయాలు ఎదుర్కోవడం. జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఏమైందో చూసాం. chandrababu నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు సీనియర్ సర్వీస్, పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా అనుకున్న వ్యక్తి ఏం జరిగిందో తెలుసు. వీళ్ళందరూ ఒక్కసారి చాటెత్తి పట్టుకుంటే తుట్టుపోయినట్టు పోయారు వీళ్ళందరూ కలిసి. అలాంటి వాళ్ళు వీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామంటే చూస్తూ ఉంటామా? చూస్తూ ఉండు, ముందు ఎమ్మెల్యేగా గెలు, తర్వాత ఏడుద్దు కానీ ఇదంతా కూడా. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి నోటికి ఏది వస్తే అది మాట్లాడితే మాత్రం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి మర్యాదగా ఉండదు. చాలా సీరియస్గా చెప్తున్నా. నువ్వు మాట్లాడిన వాటిలో మేము మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వచ్చింది. నువ్వుకంత సిగ్గు ఆత్మాభిమానం ఉంటే మీ అమ్మగారిని కించపరిచి మాట్లాడిన chandrababu నాయుడిని, ఏబిఎన్ రాధాకృష్ణని నీ పక్కన స్టేజీ మీద ఉన్నాడు నన్ను chandrababu నాయుడు వెళ్ళి ఎగ్గురొక్క తనుదను మా అమ్మని అప్పుడు గతంలో గిట్ట మాట్లాడారు కదా అని. జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నానే ఏదో అన్నారని చెప్పి క్రియేట్ చేసుకుంటా ఉన్నావు కదా. నీకు ఆత్మ ఆత్మాభిమానం ఉంటే, సిగ్గు శరం అనిపిస్తే అక్కడ chandrababu నాయుడు ఉండి హైదరాబాద్లో ఏబిఎన్ రాధాకృష్ణ ఉన్నారు, మీ కుటుంబ పరువు తీసింది వాళ్ళే, వాళ్ళని ఎగ్గురుతాను. ఇంకొకసారి పిచ్చి ప్రలాపనలు పోతే మాత్రం మర్యాదగా ఉండదు, చూస్తా ఊరుకో.